Okay, start.
Okay, ఇంకా బాడీ ఇప్పుడైతే నేను ఇంతకుముందు ఫ్రాక్ కింద వైపుది ఫ్రిల్స్ పెట్టుకోవడానికి కట్ చేసిన కదండి. ఇప్పుడైతే బాడీ అన్నట్టు. బాడీ వచ్చేసి ఎంత తీసుకుంటారంటే థర్టీన్ తీసుకోండి. ఈమె ఎన్ని సంవత్సరాల పిల్ల అంటే ఎనిమిది సంవత్సరాల పిల్ల, ఎనిమిది ఎనిమిది సంవత్సరాల అమ్మాయికి బాడీ వచ్చేసి థర్టీన్ తీసుకోండి, సరిపోతుంది, మస్తు మస్తు అయింది థర్టీన్ బాడీ. నెక్స్ట్ వచ్చేసి మాకు నెక్, ఇంకా నెక్ మీరు ఏ నెక్ పెట్టుకోవాలనుకుంటే నార్మల్ నెక్ అయితేనేమో పాదొక్క రెండు ఇంచులు తీసుకోవాలి. ఇదైతే బోట్ నెక్ అండి, ఇది బోట్ నెక్ కాబట్టి ఈమెకి ఎంత తీసుకోవాలంటే బోట్ నెక్కి రెండున్నర, ఎయిట్ ఇయర్స్ అమ్మాయికి రెండున్నర నెక్ తీసుకున్నా. నెక్స్ట్ షోల్డర్ వచ్చేసి షోల్డర్ కూడా రెండున్నర తీసుకుంటున్నా. నెక్స్ట్ చంక వచ్చేసి ఫైవ్ తీసుకుంటున్నా అండి. చంక వచ్చేసి ఫైవ్, ఫైవ్కి ఒక లైన్ గీసుకోండి. ఇంకా నెక్స్ట్ కిందికి నెక్ కిందికి వచ్చేసి ఎంత తీసుకుంటారంటే త్రీ అండ్ హాఫ్ అట్లా, త్రీ అండ్ హాఫ్ తీసుకోండి. Correct three and half, three and హాఫ్కి ఇట్లా ఒక లైన్ గీసుకొని మళ్ళీ కింది వైపు కూడా రెండున్నరకి ఒక లైన్ గీసుకోవాలి. నేను ఇక్కడ ఎంత తీసుకున్నా టూ అండ్ హాఫ్, ఇక్కడ కూడా two and half, two and half two and హాఫ్తో boat neck చేస్తున్నా అన్నట్టు. చూడండి, బోట్ చేసేటప్పుడు కూడా ఇట్లా ఫ్లాట్గా చేయాలి, ఇట్లా లోపలికి కాకుండా వన్ ఇంచ్తోని మార్క్ చేసుకోవాలి. చూసిర్రు కదా, ఎగ్జాక్ట్గా వన్ ఇంచ్ ఇక్కడ ఉంది, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా నేను. కరెక్ట్గా వన్ ఇంచ్ అయితే లోపల ఉంటుందండి. వన్ ఇంచ్తోని మంచిగా చక్కగా రౌండ్ తీసుకొని కొంచెం ఇట్లా స్ట్రేట్గా ఉంటుంది కదా బోట్ నెక్, ఎప్పుడైనా సరే కొంచెం క్రాస్ తీసుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ అట్లా. ఇదిగో చూడండి, కరెక్ట్గా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అట్లా లైట్గా క్రాస్ ఇచ్చుకోవాలి. ఇక్కడ క్రాస్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ విడ్త్ వచ్చేసి, విడ్త్ ఎంత అంటే ఇంకో ఈ అమ్మాయి విడుతుందండి, ఇది బాగా లూజే ఉంటుంది. ఇంకా దీని విడ్త్ కం దీని విడ్త్ లాగా తీసుకున్నా ఇంకో మొత్తం అయితే ఫోర్టీన్ వచ్చింది నాకు. బాడీ కొలతది ఉంది ఫోర్టీన్ అంటే మధ్యలోకి తీసుకుంటే సెవెన్ అన్నట్టు.
Seven.
ఓకేనా, సెవెన్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. సెవెన్ని ఈ విధంగా మార్క్ చేసుకొని ఇలా ఒక మళ్ళీ ఇట్లా లాస్ట్లో కూడా సెవెన్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మధ్యలో వచ్చేసి ఒక సిక్స్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకోవాలి. ఇంకా వీళ్ళు చిన్నపిల్లలు కదా, హాఫ్ ఇంచే లోపలికి గీసుకోవాలన్నట్టు, ఎందుకంటే వీళ్ళకి చెస్ట్ ఏమి ఉండదు చిన్నపిల్లలకి, చాలా తక్కువ అట్లా తీసుకోవాలన్నట్టు. ఇది వచ్చేసి ఖర్చు అండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచులో, ఇది ఒక హాఫ్ ఇంచు, ఈ హాఫ్ ఇంచులో చక్కగా నీట్గా హాఫ్ ఇంచులో నీట్గా రౌండ్ తీసుకోవాలి.
ఈ లాస్ట్ పాయింట్ వరకు కలిసే వరకు రౌండ్ని నీట్గా తీసుకోవాలన్నట్టు. తీసుకోరు కదా, ఇంక ఇంతేనండి, అయిపోయింది. కత్తెర ఒకసారి చూడండి, మార్కింగ్ కనిపించేటట్టు కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే కటింగ్ చేస్తున్నప్పుడు మనకు కట్ చేసిన తర్వాత కూడా మనం మార్క్ చేసిన మార్కింగ్ అనేది ఖచ్చితంగా కనబడాలన్నట్టు. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే చంకని చాలా నీట్గా కట్ చేసుకోవాలి, రౌండ్ బాగా రావాలన్నట్టు. చంక అనేది చంక నీట్గా రాలేదనుకోండి ఇంకా మొత్తం పాడైపోతాయి అన్నట్టు. ఇదిగో చూడండి, ఈ విధంగా రౌండ్ అనేది చాలా నీట్గా రావాలి. ఈ విధంగా తీసుకోవాలి. నేను వెనకాల ముందు వైపు రెండు వైపులా బోట్ నెక్కే పెట్టిన. నెక్స్ట్ ఏంటంటే ఇదైతే ఓపెన్ చేసేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాతకి ఇంకా ఈ వెనకాల ఉక్స్ కాజా పెట్టుకోవాలన్నట్టు. అంటే నేను ఇంకా ఇట్లా డ్రాపు అట్లాంటివి ఏం పెట్టట్లే, ఇంకా వీళ్ళకి స్టార్టింగ్గా కుట్టడము కష్టమవుతుంది అనేసి మొత్తము ఇది ఓపెన్ చేసుకొని ఇక్కడ ఒక ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకోవాలి. వేసుకొని మనకు సరిపడ వరకు ఇట్లా కొంచెం జాయింట్ చేసేసుకొని అవసరం ఉన్నంతనే ఇట్లా ఓపెన్ పెట్టుకోవచ్చు అన్నట్టు. ఓకేనా? చాలా చక్కగా అర్థమైంది అనుకుంటున్నాం మీకైతే. ఈ విధంగా సేమ్ ఇదే విధంగా అదేదిరా క్లాత్ ఏదా, ఇదేనా మిగిలిన క్లాత్ అయితే ఇదేనా? ఈ క్లాత్లో ఇది మెయిన్ పీస్ అన్నట్టు. ఈ మెయిన్ పీస్లో తీసుకోవాలి. మనకి ఎంత అవసరం ఉంటే అంత తీసుకోవాలి, ఎక్స్ట్రా ఉంటే ఇంకా ఏదైనా కుట్టుకోవడానికి ఉపయోగపడుతుంది అన్నట్టు. చూడండి, ఇది సిల్క్ కాబట్టి జారుతుంది కదా, కొంచెం జాగ్రత్తగా కొంచెం కేర్ఫుల్గా తీసుకోవాలి. ఓకే, ఈ విధంగా. ఓకే, ఇలా చక్కగా తీసుకోవాలి. ఇంకోటి మీరే కట్ చేయాలి, మీరు కట్ చేసి మీరే కుట్టాలి. ఓకే, నీట్గా. ఇంకా లేవాలండి, కూర్చున్న కాంచి అయితే రావాలి, ఖచ్చితంగా లేచి అటువైపు పోవాలన్నట్టు. ఈ విధంగా తీసుకుంటే ఇంతే. ఈ లైనింగ్ని ఇది జాయింట్ చేసుకొని అదేదిరా ఆ బాడీ అది అది కిందిది కింది పార్ట్ కట్ చేస్తున్నాను,
అదే అదే.
కింద లంగా కట్ చేస్తున్నాను, ఫ్రాక్ ఫ్రాక్
అదే. అదే.
ఇలా వస్తుంది అన్నట్టు. ఫ్రాక్ వచ్చేసి ఇట్లా కుచ్చి పెట్టుకోవాలి. ఇదంతా కుచ్చి పెడితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే, అర్థమైందా? ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకొని దీనికి జాయింట్ చేసుకోవాలి. Okay, bye.